ఉగ్రవాదుల మారణ కాండకు నిరసనగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కాశ్మీర్ లోని ఉగ్రవాదులు అమాయక పర్యాటకులపై జరిపిన మారణ కాండకు నిరసనగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో మున్సిపల్ బస్టాండ్ నుండి స్థానిక బిఎస్ఆర్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి బిఎస్ఆర్ సెంటర్ నందు మానవహారం నిర్వహించారు ఈ సందర్భంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు దాడుల సమయంలో పర్యాటకులను ముస్లింలు హిందువులుగా విభజించి హిందువులనే టార్గెట్ చేసి కాల్చి చంపడం ముమ్మాటికి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన కుట్ర అని అన్నారు కుల మతాలకు అతీతంగా సోదర భావంతో మెలికే భారతీయుల మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టి తద్వారా భారతదేశ సమగ్రతను శాంతి భద్రతలను భగ్నం చేయాలన్న ఉగ్రవాదుల కుట్రలను తిప్పికొడతామని అన్నారు భవిష్యత్తులో భారత్ వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా పాకిస్తాన్ కు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలకు ముద్ది చెప్పాల్సిన సమయం ఆసనమైందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆత్మకూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల నాయకులు మరియు జనసేనికులు ఈ కార్యక్రమంలో ఆత్మకూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల నాయకులు మరియు జన సైనికులు పాల్గొన్నారు ఉగ్ర దాడులకు నిరసనగా మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు సంతాప జనాలుగా ప్రకటించడం జరిగింది అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ తరఫున నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు ఇక్కడ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ మానవహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మొన్న కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే పర్యాటకుల్లో హిందువుల్ని ముస్లింల్ని వేరు చేసి కేవలం హిందువులు మాత్రమే టార్గెట్ చేసి చంపడం జరిగింది దీని వెనుక సుస్పష్టంగా పాకిస్తాన్ కుట్ర దాచి ఉందని నిర్బద్ధంగా చెప్తున్నాం కులమతాలకు అతీతంగా భారతీయులందరూ సోదర భావంతో కలిసి భారతదేశంలో జీవిస్తున్నారు ఈ భారతదేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి తద్వారా భారతదేశ సమగ్రతను భారతదేశ శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలన్నా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద ముష్కరుల కుట్రల భాగమే ఈ దాడులని అని సందర్భంగా తెలియజేస్తున్నా ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున మోడీ గారికి ఒక విషయాన్ని నిర్ణయించుకుంటున్నాం మోడీ గారు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద ముష్కర మూకల తుపాకులకు అమరులైన హిందూ సోదరుల శరీరం నుండి చెందిన ప్రతి రక్తం పొట్టు ప్రతీకారాన్ని కోరుకుంటుంది ఆ ప్రతీకారం ఏ స్థాయిలో ఉండాలంటే మిత్రలో కూడా భారత్ పేరు చెప్తే ఈ సంఘటన ఈ ఘటనకు పాల్పడిన పాకిస్తాన్ కానీ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు కానీ పోసే విధంగా ఈ దాడులు ఈ ప్రతీకారం దాడు ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం దీనికి కుల మతాలకు అతీతంగా భారతీయులు అందరూ మీ వెంట ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము భారత్ మతాకి భారత్ మతాకి భారత్ మతాకి